కరుణా సంపన్నుడైన దేవుని పరిశుద్ధ నామమునకు స్తుతి, మహిమ, ఘనత, ప్రభావము ఇప్పుడు ఎల్లప్పుడూ యుగయుగములు కలుగునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లారా, దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించునుగాక. ఈ ఉదయకాలంలో అనగా 2024 సంవత్సరం మే నెల 10వ తేదీ కుటుంబ బలిపీఠపు ఆరాధనలో మనమందరం కూడా దేవుని యొక్క వాక్యమును చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి మత్తయి సువార్త 24వ అధ్యాయము 8వ వచనం నుండి 14వ వచనం వరకు ఉన్న లేఖన భాగాన్ని మనం చదువుకుందాం. అక్కడక్కడ కరువులను భూకంపములను కలుగును, ఇవన్నీ వేదనలకు ప్రారంభము. అప్పుడు జనులు మిమ్మును శ్రమల పాలు చేసి చంపెదరు. మీరు నా నామము నిమిత్తము సకల జనముల చేత ద్వేషించబడుదురు. అనేకులు అభ్యంతరపడి ఒకరినొకడు అప్పగించి ఒకరినొకడు ద్వేషింతురు. అనేకులైన అబద్ధ ప్రవక్తలు వచ్చి పలువురిని మోసపరచెదరు. అక్రమము విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారును. అంతము వరకు సహించిన వాడెవడో వాడే రక్షింపబడును. మరియు ఈ రాజ్య సువార్త సకల జనములకు సాక్ష్యార్థమై లోకమందంతటా ప్రకటింపబడును. అటు తరువాత అంతము వచ్చును. ఆమేన్. ఈరోజు ఈ లేఖనము ఆధారం చేసుకొని మనము ధ్యానించుకుంటున్న అంశము పేరు పిలువబడిన వారు. ఈ అంశమును దేవుని ప్రవక్త జనవరి నెల 9వ తేదీ 1958లో బోధించి ఉన్నారు. పిలువబడిన వారు అనే అంశంలో నుండి కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు చదువుకొని ధ్యానించుకుందాం. శాస్త్ర ప్రపంచంలోని మనం అభివృద్ధిని చూడండి. ఎవరి మనస్సులను గాయపరచుటకు ఈ మాటలు నేను చెప్పుటలేదు, అది సత్యము కాబట్టి చెప్పుచున్నాను. కానీ అలాంటి కార్యములు మరోవైపు నుండి కలుగును. కయీను కుమారులు గొప్ప శిల్పులు, శాస్త్రవేత్తలయ్యారు. వారు ఇనుము, ఉక్కు ఉపయోగించి నిర్మించారు. శాస్త్ర ప్రపంచము చాలా మతభక్తి కలిగినది. కానీ కయీను నుండి కలిగినది. కానీ షేతు వంశావళిలోని వారందరూ పేదలు, దీనులు, వారు దేవుణ్ణి విశ్వసించువారు. మరియు ప్రవక్త బోధించినప్పుడు వారు విశ్వసించారు. సహజాతీతమైన కార్యము జరిగినప్పుడు వారు దాన్ని స్వీకరించారు. విమోచన ఇవ్వబడినప్పుడు వారు దాన్ని స్వీకరించారు. మరొక వైపు అనగా కయీను వారు దేవుని ఉగ్రతలో నశించిపోయారు. వారు తెలివైన వారు కాబట్టి వారు ఏ స్త్రీతోనైనా జీవించవచ్చునని తలంచారు. ఏలయనగా వారు తెలివైన వారు కాబట్టి వారు త్రాగవచ్చు, ఎవరు వారిని అడగకూడదు అని అనుకున్నారు. దేవుడు పాపమును ద్వేషించును. ఆమేన్. దానికి తీర్పు తీర్చకుండా దేవుడు ఉండడు. ఏదైతే అవిశ్వాసిని నాశనం చేసినదో అదే విశ్వాసిని కాపాడినది. తీర్పు జలములు అవిశ్వాసిని నాశనం చేశాయి. అదే జలములు నోవాహును భద్రత గల చోటికి నడిపించాయి. సువార్త వర్తమానము అవిశ్వాసిని నాశనము చేయు. అదే వర్తమానము తీర్పు భూమిని తాకక ముందు సంగమును ఎత్తబడుటలో కొనిపోవును. వారు సురక్షితముగా కొనిపోబడుదురు. యేసు చెప్పెను, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి. అది జరిగినప్పుడు అంతము వచ్చును. ఈ లోకమునకు సువార్త అందించబడినప్పుడు అప్పుడు అంతము వచ్చునని మన రక్షకుడైన యేసు ప్రభువారు చెప్పెను. ఈ ప్రపంచమునకు నీవు కరపత్రికలు అందించినప్పుడు, లేక ప్రపంచమునకు బైబిల్ పంపినప్పుడు, లేక నీవు మిషనరీలను ప్రపంచవ్యాప్తముగా పంపినప్పుడని ఆయన చెప్పలేదు. కానీ ఈ సువార్త ప్రకటింపబడినప్పుడు. అయితే సువార్త అంటే ఏమిటి? పౌలు చెప్పెను, సువార్త కేవలము మాటల ద్వారా మాత్రమే కాదు గాని పరిశుద్ధాత్మ శక్తి మరియు ప్రత్యక్షత ద్వారా వచ్చెను. పరిశుద్ధాత్మ వాక్యమును ప్రత్యక్షపరచెను.
ఆమేన్.
మీరు తర్వాత వచనమును వెంబడించినట్లయితే ఆయన సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి అని చెప్పాను. ఆయన చెప్పెను, నమ్మిన వారి వలన ఈ సూచక క్రియలు జరుగును, నేను యుగ సమాప్తి వరకు మీతో కూడా ఉందునని. ఆయన నిన్న నేడు నిరంతరము ఒకటే రీతిగా ఉండునని ప్రత్యక్షపరచుటకు. ఆమేన్. ప్రార్థించుకుందాం. జీవాధిపతివైన మా యేసయ్య, పరిశుద్ధుడైన మా ప్రభువా, ఈ ప్రాతకాలపు కుటుంబ బలిపీఠ ఆరాధనలో ప్రభువా, మా కొరకు మీరు దాచి ఉంచిన జీవము కలిగిన మీ మాటలను బట్టి మేమెంతగానో మిమ్మల్ని సన్నుతించుచున్నాం దేవా. అయా, చదవబడిన ఈ మాటలకు మీ ఆశీర్వాదమును తోడు చేసి ఆశ కలిగిన ప్రాణముతో మీరే వాక్యం ద్వారా మాట్లాడి మమ్మల్ని తృప్తిపరచమని, అయా ఇందులో ఏదైతే హెచ్చరికగా మాకున్నాయో ప్రభువా, మీ పిల్లలు మా తండ్రి వింటూ ఉన్నప్పుడు రక్షణ లేని వారికి రక్షణ, రక్షించబడిన వారికి ఉద్యమము, ఎత్తబడే విశ్వాసం మీరు దయచేయమని యేసుక్రీస్తును ఘనమైనటువంటి మీ నామంలో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు జీవం కలిగిన దేవుని మాటలు మనము ధ్యానించుకుందాం. మనము మత్తయి సువార్త 24వ అధ్యాయం 8వ వచనం నుండి 14వ వచనం వరకు ఉన్న లేఖన భాగాన్ని చదువుకొని పిలువబడిన వారు అనే అంశంలో ఈ భూమి మీద దేవుని పిల్లలు, సాతాను పిల్లలు వారు ఏ విధంగా ఉంటారో ప్రవక్త దేవుని ఆత్మ ద్వారా నింపబడి ఇక్కడ మనకు తేటగా తెలియచేయుచున్నారు. నేటి శాస్త్ర ప్రపంచంలోని అభివృద్ధిని మనం జాగ్రత్తగా చూసినట్లయితే ఎవరి మనస్సులను గాయపరచుటకు ఈ మాటలు చెప్పట్లేదు, కానీ ప్రవక్త అది సత్యము కాబట్టి చెప్తున్నాడు. ఆమేన్. ఇప్పుడు ఈ అభివృద్ధి లేక నాగరికత, తెలివితేటలు ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? కయీను సంతానం నుండి వచ్చినాయి. కయీను ఎవరు? సర్ప సంతానం. మంచి చెడ్ల తెలివినిచ్చే ఫలము సాతానుడే. సాతాను ద్వారా పుట్టినవాడే కయీను. కయీను కుమారులందరూ శాస్త్రవేత్తలు, గొప్ప గొప్ప శిల్పకారులు, ఇనుప ఉక్కు పనిముట్లు ఉపయోగించి, లోహాలు ఉపయోగించి గొప్ప గొప్ప పనిముట్లు తయారు చేశారు. శాస్త్ర ప్రపంచం అనేది చాలా మతభక్తి కలిగినది, కానీ అది కయీను నుండి కలిగినది. కానీ మరొక చిన్న గుంపు ఉంది, వారెవరో కాదు, షేతు వంశావళి. వారు పేదలు, దీనులు, వారు దేవునిని విశ్వసించేవారు. ఆమేన్. ఇప్పుడు చూడండి వారి యొక్క స్వభావము. ప్రవక్త బోధించినప్పుడు వారు విశ్వసిస్తారు. సహజాతీతమైన కార్యాలు జరిగినప్పుడు దేవుని పిల్లలు, షేతు సంతానము దాన్ని స్వీకరిస్తారు.
విమోచన ఇవ్వబడినప్పుడు వారు దాన్ని స్వీకరిస్తారు. అయితే మరొక గుంపు కయీను సంతానము దేవుని ఉగ్రతలో నశించిపోయారు. ఎందుకు? వారు తెలివైన వారు కాబట్టి వారు ఏ స్త్రీతోటైనా జీవించవచ్చని తలంచారు. ఎలాగైనా వారు తెలివైన వారు కాబట్టి త్రాగవచ్చు. కనీసం వారు చేస్తున్న తప్పుడు పనులను బట్టి ఎవరు వారిని అడగకూడదు. కానీ గుర్తుంచుకోండి, మనుషులు నిన్ను అడగకపోయినా దేవుడు పాపమును ద్వేషిస్తాడు. దానికి తీర్పు తీర్చకుండా దేవుడు ఉండడు. గుర్తుంచుకోండి, ఇక్కడ ఒక సత్యాన్ని మనము గ్రహించుదాం. ఏదైతే అవిశ్వాసిని నాశనం చేసిందో అదే విశ్వాసిని కాపాడింది. ఆమేన్. ఏంటి అవిశ్వాసిని నాశనం చేసింది? వాక్యం. వాక్యం అనగా చూడండి, ఆ కాలంలో జలప్రళయం వస్తుందని నోవాహుతో చెప్పినప్పుడు వాక్యాన్ని నమ్మనటువంటి వారిని ఆ జలము ముంచి నాశనం చేసింది. వాక్యాన్ని నమ్మినటువంటి నోవాహు కుటుంబం జలముల పైన తేలాడి సురక్షితముగా ఉన్నారు. ఆమేన్. సువార్త వర్తమానము అవిశ్వాసిని నాశనం చేస్తుంది. అదే వర్తమానము తీర్పు భూమిని తాకక ముందే సంఘమును లేక వధువుని ఎత్తబాటులో కొనిపోతుంది. చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. ఎందుకంటే వారు షేతు సంతానము, వాక్యాన్ని నమ్మేవారు, దీనులు కనుక వారిని తప్పకుండా దేవుడు ఏం చేస్తాడంటే ఎత్తబాటులోకి తీసుకుని వెళ్తాడు. అందుకే యేసుక్రీస్తు వారు చెప్పారు, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి. అది జరిగినప్పుడు, అంటే అన్ని చోట్లకు ఈ మహిమకరమైన సువార్త వెళ్ళిపోయినప్పుడు అప్పుడు అంతం వస్తుంది. ఈ లోకమునకు సువార్త అందించబడినప్పుడు అప్పుడు అంతం వస్తుంది. యేసుక్రీస్తు వారు చాలా తేటగా తెలియజేశారు. చాలా మంది తెలివితేటలతో ఏం చేస్తారంటే కరపత్రికలు అందించడం, బైబిల్ పంపించడం, మిషనరీలను పంపించడం. ఇలా చెప్పరా యేసు ప్రభు. ఈ రాజ్య సువార్త, ఈ సువార్త ప్రకటించబడినప్పుడు, అసలు సువార్త అంటే ఏంటి? పౌలు గారు చెప్తున్నాడు ఇక్కడ. సువార్త కేవలము మాటల ద్వారా మాత్రమే కాదు గాని పరిశుద్ధాత్మ శక్తి మరియు ప్రత్యక్షత ద్వారా వచ్చెను. గ్లోరీ. పరిశుద్ధాత్మ వాక్యమును ప్రత్యక్షపరుస్తుంది.
మీరు తర్వాత వచనాన్ని గనక వెంబడిస్తే ఆయన ఏమన్నాడంటే, సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడని చెప్పాడు. ఆ మాట చెప్పిన తర్వాత నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు జరుగును. ఆమేన్. అనగా వారిలో ఉండి ఆయన జీవించుచు ఆయన పనిని కొనసాగిస్తాడు. అందుకే అంటున్నాడు, యుగ సమాప్తి వరకు మీతో కూడా ఉంటాను. ఎందుకంటే బైబిల్ తేటగా చెప్తుంది, ఆయన నిన్న నేడు మరియు నిరంతరము ఒకటే రీతిగా ఉండినని ప్రత్యక్షపరచుటకే ఆయన యుగ సమాప్తి వరకు మనతో ఉన్నాడు. ఆమేన్. సహోదరుడా సహోదరి, నేను ముగించే ముందు ఈరోజు నువ్వు ఎవరివో ఒక్కసారి పరిశీలన చేసుకో. కయీను సంతానమా లేక షేతు సంతానమా? కయీను సంతానమైతే వారిని మీరు ఈ తప్పు చేస్తున్నావేంటి అని అడగలేరు. అడిగితే వారు ఎదురు చెప్తారు. కానీ దేవుడు మాత్రం వారిని శిక్షిస్తాడు. కానీ షేతు సంతానం ఎవరంటే వారు దీనులు గనక తెలియక పొరపాటు చేసినా వారు సరి చేసుకుంటారు, వాక్యానికి లోబడతారు. ఆ షేతు సంతానాన్ని దేవుడు ఖచ్చితంగా దీవిస్తాడు. అనగా దేవుని వాక్యానికి లోబడే దేవుని పిల్లలను ఈ కాలంలో లోకమంతటికి తీర్పు తీర్చే ముందు ఆయన వధువుని తీసుకొని వెళ్ళిపోతాడు. సహోదరుడా సహోదరి, ఈరోజు నీ పరిస్థితి ఏంటి? నువ్వెవరో పరిశీలన చేసుకో. ఈ ఉదయకాలంలో నేను ముగించే ముందు వాక్యానికి లోబడమని మీకు ప్రేమతో మనవి చేస్తున్నాను. ఎందుకంటే వాక్యం అనేది దేవుడు ప్రతి కాలానికి ఇచ్చిన వాక్యాన్ని ఎవరు అంగీకరిస్తారంటే దేవుని పిల్లలు. సాతాను పిల్లలు అంగీకరించరు. అయితే ఆ వాక్యమే అవిశ్వాసిని నాశనం చేస్తుంది, ఆ వాక్యమే విశ్వాసిని కాపాడుద్ది. కనుక దేవుని వాక్యం పట్ల విశ్వాసం ఉంచి రాబోయే తీర్పును తప్పించుకొని ఆవలగట్టుకు వెళ్ళిపోవటానికి మీకందరికీ దేవుడు కృప చూపించునుగాక. ప్రార్థించుకుందాం. ప్రతి ఒక్కరు కూడా ప్రభు సన్నిధిలో సంపూర్ణముగా మిమ్మల్ని మీరు దేవునికి సమర్పించుకొని చూడండి. ఒక చిన్న ఆరాధన చేసి ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుదామా?
జ్ఞానులకు ఈ ఉపదేశం, మతకర్తలకు ఈ ఉపదేశం, జ్ఞానులకు ఈ సందేశం, మతకర్తలకు ఈ ఉపదేశం, అర్థము కాకపోయెనే, అర్థము కాకపోయెనే, పతితాలందరూ నీ జీవ జలమును త్రాగితిరే, త్రాగితిరే. నా ప్రాణ ప్రియుడా, నా యేసు ప్రభువా, నా జీవితం అంకితం నీకే, నా జీవితం అంకితం. ప్రార్థించుకుందాం. మహాపరిశుద్ధుడా, జీవము కలిగిన మా దేవ, ఈ దినమున మా ప్రభువా, నిజమే మా తండ్రి నాయన, జ్ఞానులకు నాయన వివేకులకు ఈ సంగతులు మరుగు చేసి పసిపిల్లలకు నాయన నువ్వు బయలుపరిచినావని అయ్యా మేము ఎంతగానో మిమ్మల్ని స్తుతిస్తున్నాము నాయన. ఎందుకంటే మీ పిల్లలు దీనులు, వాక్యాన్ని విశ్వసించేవారు అయ్యా, మీకు లోబడేవారు నాయన. కానీ కయీను సంతానము ఎదురు తిరిగేవారు, లోబడనొల్లని ప్రజలు ఉగ్రత పాలవుతారు నాయన. అయితే ప్రభువా, ఈ ఉదయకాలపు కుటుంబ బలిపీఠంలో మాట్లాడిన మాటలు ప్రభువా నీ పిల్లలకు అర్థమవునట్లుగా మీరే ప్రత్యక్షత దయచేయండి. ఎంతమంది వింటున్నారో వారందరినీ మా ప్రభు, ముఖ్యంగా మీ ఎన్నికలో ఉన్న వారిని, మీ పిల్లలను ఆకర్షించి రక్షించండి ప్రభు. తీర్పు ఈ భూమిని తాకబోతుంది నాయన. నోవహు కాలంలో ప్రభువా వాక్యాన్ని నమ్మిన నీ పిల్లలు ప్రభువా ఆశ్చర్యకరమైన రీతిలో నాయన ఆ ఓడలోనికి వెళ్ళి సురక్షితముగా ఉన్నారు తండ్రి. కానీ వాక్యానికి లోబడని కయీను సంతానము నాయన వారిని ఆ జలములు మా ప్రభు ముంచి నాశనం చేసినాయి ప్రభు. ఈ కాలంలో కూడా ప్రభువ మా ప్రవక్త అంటున్నాడు, తీర్పు తాకక ముందే ఆయన సంఘము కొనిపోబడుతుందని, ఎత్తబడుతుందని. నాయన వధువులో భాగమైన వారందరూ కూడా మీరు ఆకర్షించి రక్షించమని. ఈ పగటి వేళ ప్రభువ మా పనుల్లో, ప్రయాణాల్లో, ప్రతి విషయంలో మాకు తోడుగా ఉండండి ప్రభువ. అయ్యా ఇదిగో మా తండ్రి, విన్న వాక్యం అందరి హృదయాల్లో ఫలింప చేయమని ఘనత మహిమ ప్రభావం మీకే చెల్లిస్తూ ఇంత అద్భుతమైన సమయాన్ని అల్పులకు ఇచ్చినందుకు మిమ్మల్ని ఎంతగానో స్తుతిస్తూ మా ప్రభువును రక్షకుడునైన యేసు క్రీస్తును ఘనమైనటువంటి మీ నామములో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క కృపా సమాధానము దేవుని సన్నిధిలో చేరిన మనకు, సకల పరిశుద్ధులకు సదాకాలము దేవుడు తోడై ఉండి నడిపించునుగాక.
ఆమేన్.
ఆమేన్.